Welcome to MG9 News. Telangana రాష్ట్ర వీరశైవ లింగాయత్ నాయకులు శివశ్రీ అడిగే జగదీశ్వర్ జన్మదిన వేడుకలు. తెలంగాణ రాష్ట్ర వీరశైవ లింగాయత్ నాయకులు శివశ్రీ అడిగే జగదీశ్వర్ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న జహీరాబాద్ పార్లమెంటు సభ్యులు శివశ్రీ బీబీ పటేల్, రామంతపూర్ వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు కోట గుండప్ప ఆధ్వర్యంలో నిర్వహించిన జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు రాష్ట్ర నాయకులు ఫెడరేషన్ వైస్ చైర్మన్ మేడపు వీర మల్లేష్, రాష్ట్ర నాయకులు విజయ్ కుమార్ ఏరూర్, రామిశెట్టి బద్రీనాథ్, శంకర్, గంధం శ్రవణ్ కుమార్. అనంతరం రంభపూరి పీఠం జగద్గురులు శ్రీ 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 108 డాక్టర్ వీర సోమేశ్వర శివాచార్య మహాస్వాములచే ఆశీర్వాదం తీసుకున్నారు. MG9 News తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
ఆన్ చేయండి.
వస్తున్నా.
ఆన్ చేయండి.